ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhaలో ఓ మంచి కథ, ఒక విలువలతో కూడుకున్న మంచి నీతిని కలిగించే కథను మీకు అందిస్తున్నాను. కొంతమంది స్వార్థపరులు స్నేహితులను కానీ, వారి శ్రేయోభిలాషులను కానీ, నచ్చిన వాళ్ళని కానీ, వారికి బాగా ఇష్టపడిన వారిని కానీ ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకుంటూ ఉపయోగించుకుంటూ ఎప్పుడైతే వారి వల్ల ఇంకా లాభం లేదు అనుకుంటారో అప్పుడు వారిని ఎలా వదిలించుకోవాలా అని అనుకుంటూ, ఇంకా అవసరం లేదు అనుకునేటప్పుడు వారిని ఏదో రూపంలో వది వదిలించుకోవడానికి, అవసరమైతే వారిని మట్టు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కానీ ఉపయోగపడే వ్యక్తి వారి యొక్క ప్రణాళికను కానీ వారి ఆలోచన కానీ కనిపెట్టి బాధపడడు. అయ్యో, ఇన్నాళ్ళు వారికి ఉపయోగపడ్డాను, ఇక నా అవసరం లేదు, నా అవసరం లేనప్పుడు ఇంకా నేను వారి దగ్గర ఉండడం కూడా మంచిది కాదు, వారికి దూరంగా ఉండడం మంచిది, లేకపోతే ఏదైనా సమస్య రావచ్చు, ఆ సమస్య నుంచి బయటపడాలంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ఎలా అయినా వారికి దూరంగానే ఉంటాను అని ఆ గొప్ప వ్యక్తి తన నిర్ణయాన్ని పదిలిపరుచుకుంటాడనమాట. అయితే ఇలా ఎప్పుడైతే, అంటే ఈ లోకంలో వాస్తవాన్ని ఇక్కడ చెబుతున్నానండి, ఇదేదో కథ కాదు, వాస్తవం మన జీవితంలో జరుగుతున్నది. చాలామంది స్వార్థపరులు వారిని అవసరాలకు ఉపయోగించుకుంటారు. అవసరమైతే వారిని పొగిడే విధంగా ప్రయత్నం చేస్తారు. అవసరం తీరిన తర్వాత వారిని ఎలా వదిలించుకోవాలనేది ఈ యొక్క నీతి కథలో మనం చూద్దాం. అందుకేనండి స్వార్థపరులకు దూరంగా ఉండాలి. ఒక్కొక్కసారి అంటారు, కాటు వేసే పామునైనా నమ్మొచ్చేమో కానీ రంగులు మార్చే మనిషిని, ఓసరవెల్ల లాంటి మనిషిని ఎప్పుడూ నమ్మకూడదని. కానీ మనం ఆశాజీవులం కదా, అందులోని సమాజంలో బ్రతుకుతున్న వాళ్ళం, సమాజానికి ఉపయోగపడుతున్న వాళ్ళం, సమాజమే ఒక సమాజమే తన ఇల్లుగా మార్చుకొని తన వారిగా అందరినీ సమాజంలో వారిని మార్చుకొని బ్రతికే కొంతమందికి ఇలాంటి అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వారు చాకచక్యంగా అవమానాల నుంచి, ఆ సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. అది ఎలా బయటపడతారనేది ఈ కథలో చూద్దాం. ఈ కథ వినబోయే ముందు మన ఛానల్ జామీ మల్ జామీ సుబోధ పాత ఛానల్ పేరు వచ్చేస్తుందండి. మరి ఇది దాన్ని ప్రస్తుతానికి అది భద్రంగా ఉంచాం. జామీ సుబోధ కొత్త ఛానల్. ఈ ఛానల్ని పాత మిత్రులు ఎవరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఎందుకంటే పాత ఛానల్లో మనకి సుమారు నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. కానీ కొత్త ఛానల్లో నాలుగు వందలు ఐదు వందల మధ్య మాత్రమే ఉన్నారు. మరి మిగతా మూడు వేల ఐదు వందలు చూస్తున్నారు, కానీ ఇది సబ్స్క్రైబ్ చేసేనేమో అనుకుంటున్నారు, కానీ చేయలేదు. ఒకసారి పరిశీలించండి వీడియో చూసినప్పుడు మిత్రులారా. తప్పకుండా మరలా ఈ కొత్త channel Jami Subodha, Jami Subodha, J A M I S U B O D H A, Subodha ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా మీరు ఒక్కసారి టైప్ చేస్తే వస్తుంది. దీనికి ఛానల్లో లింక్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మన యొక్క ఈ జామీ సుబోధలో మంచి బోధల్ని మీ అందరికీ అందిస్తున్నాను. మీరు కూడా అందరికీ షేర్ చేసి వారిలో జ్ఞానాన్ని, వారికి మార్చే విధానాన్ని, మంచి ఆలోచనలు కలిగిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి ఒక గాడిద ఉందండి. మరి గాడిద ఎంత కష్టపడుతుందో మనకు తెలుసు. ఆ యజమాని గాడిదని విపరీతంగా ఉపయోగించుకుంటాడు. తనతో పనులు చేయించుకున్నప్పుడల్లా దానికి ఎక్కువగా ఆహారాన్ని పెట్టడం, ప్రేమగా నిమరడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఆ గాడిద కూడా సంతోషపడుతూ ఉండేది. గాడిద చాలా అవసరమైనప్పుడు యజమానికి సాయం చేయడమే కాకుండా కొన్ని కొన్ని ఆపత్క విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆ గాడిద చాలా తెలివితేటలతో యజమాని రక్షించడం, ఏదో ఏదో విధంగా ఆ యజమాన్ని సంతోషపెట్టడం ఉండేది. అలా యజమాని కూడా గాడిదని ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకుంటూ దానికి తగ్గ మేత కానీ దానికి తగ్గ ప్రేమ కానీ చూపెడుతూ ఉండేవాడు. అలా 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 కొన్నాళ్ళకు ఆ గాడిద కొంచెం ముసలైపోయింది. వయసు మళ్ళింది కాబట్టి శక్తి కూడా కొంచెం తగ్గుతుంది. అయినప్పటికి కూడా ఆ వయసులో కూడా యజమాని పట్ల చాలా జాగ్రత్తగా యజమాని పట్ల బాధ్యతగా ఉంటూ తనకు తన శక్తికి అవసరమైన పనులన్నీ చేస్తూ ఉండేది. కానీ ఆ పనులు ఇంకా యజమానికి నచ్చట్లేదు. ఇంకా దీనికి మేత పెట్టిన, దీన్ని ప్రేమగా చూడినా చూసినా ఉపయోగం లేదు కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా మనం విదిలించుకుందాం, వదులుకుందాం అని ఆలోచన వచ్చింది. అమ్మడానికి కూడా ప్రయత్నం చేశాడు. కానీ ఎప్పుడైతే వయసు తగ్గిందో దీన్ని ఎవరు కొనడానికి ఇష్టపడలేదు. ఎప్పుడైతే కొనడానికి ఇష్టపడలేదో ఇంకా మన దగ్గర ఉంటే దీనికి మేత పెట్టడం ఇవన్నీ మనకి వృధా కాబట్టి దీన్ని వదిలించుకుందాం, వేరొక దాన్ని కొత్త దాన్ని తెచ్చుకుందామని ఆలోచిస్తూ అలా అలా దాన్ని ప్రేమగా తీసుకెళ్తూ తీసుకెళ్తూ దాన్ని ఒక నీరు లేని బావిలో తోసేయడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే అలా తోసి అయ్యయ్యో అయ్యయ్యో నా గాడిద పడిపోయింది అని లబోదిబో లబోదిబో అంటూ నాకు ఇన్నాళ్ళు సేవ చేసింది, దానికి ప్రతిఫలంగా నేనేమి చేయలేకపోయాను, ఈ సమయంలో దీన్ని ఎలా రక్షించాలి ఎలా రక్షించాలని ఒక కపట ప్రేమను ప్రదర్శిస్తుంటారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి అయ్యో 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 ఎంతో ప్రేమగా నీకెంతో సాయం చేసేది, నీకు ఎన్నోసార్లు నీ సమస్యను పరిష్కరించేది, నువ్వు ఏ ఆపదలో ఉన్న ఆపదను కూడా చాకచక్యంగా అది మూగజీవైనా తీర్చేది, మరి అలాంటిది అయ్యో అందుకే ఈ రామయ్య ఎలాగా బాధపడుతున్నాడు, దీన్ని ఎలాగైనా బయటికి తీయాలని శతవిధాలు ప్రయత్నం చేస్తారు అందరూ. అప్పుడు ఆ యజమాని భయపడతాడు, అయ్యి బాబో బయటకు వచ్చేస్తుందేమో బయటకు వచ్చేస్తుందేమో అనుకొని బయటపడతాడనమాట. లోపల బయటపడ భయపడతాడు, బయటికి మాత్రం ఏదో ప్రేమగా దాని వైపు చూస్తున్నట్టు చేస్తారు. ఈ కపట వేషాన్ని గాడికి తెలుసు, ఎందుకంటే యజమాని కదా తను తోసేసింది, తను వదిలించుకోవడానికే కదా. కానీ అయినప్పుడు కూడా ఏమి అనుకుంటా బయటపడ్డమే ఎలాగా, ఇంకా నేను ముసలిది అయినప్పుడు కూడా నా యజమానికి ఏదో సేవను అందివ్వాలి, వాడంటే స్వార్థపరుడు, నాకు స్వార్థం లేదు కదా అని ఇలా శతవిధాల ప్రయత్నం చేసేటప్పటికీ ఎంత ప్రయత్నం చేసినా బయటికి రావడం కుదరదనమాట. అలా కుదరలేనప్పుడు వాళ్ళందరూ శ్రమించి శ్రమించి రామయ్య ఇంకా మన గాడిదని బయటికి తీయలేం, దాన్ని ఇంకా నువ్వు మర్చిపో, కాబట్టి ఈ యొక్క ఈ బావి కూడా ఎండిపోయింది కాబట్టి ఇది కూడా పనికిరాదు, అది కూడా ఇంకా బయటికి రాలేదు, అది కూడా పనికిరాదు, అలాగే ముసలిది అయిపోయింది కాబట్టి ఆ బావిని పూడ్చేద్దాము అని చెప్పి బావిని పూడ్చేయమంటారు. మరి యజమాని చాలా సంతోషపడి మనుషులు పెట్టి మట్టి లోపలికి వేస్తుంటాడనమాట. అలా మట్టి పడినప్పుడల్లా గాడిద చాలా బాధపడింది, అరుస్తూ ఉండేది. అయ్యయ్యో, నేను అర్ధాంతరంగా అలా చనిపోతున్నాను, నా యజమానికి ఇంకా చాలా సేవ చేయాలి, నాలో శక్తి పోయింది కదా, సేవ చేయలేనేమో అనుకొని ఇలా చేస్తున్నాడు, అయినప్పుడు కూడా నేను బ్రతకాలి బ్రతకాలి అనే ఓ సంకల్పాన్ని ఆ గాడిద పెంచుకుంటుంది. చూసారా, మనలో సంకల్ప బలం బలంగా ఉంటే, మన సంకల్పం బలంగా ఉంటే ఎలా అయినా మనం బయటపడతాం, మనం అనుకున్న కార్యాన్ని నెరవేరుస్తాం. చూసారా, ఆ అనుకున్న విజయాన్ని పొందుతాం మనం. అందుకే సంకల్పం ఎప్పుడు కూడా బలంగా ఉండాలి. ఓడిపోతున్నామని తెలిసినప్పుడు కూడా సంకల్పం బలంగా ఉంటే ఖచ్చితంగా ఏదో సమయంలో నీకు విజయం అనేది వరిస్తుంది. ప్రతి ఓటమికి కుంగిపోకూడదు. ఇదే ఇక్కడ గాడిద కొంతవరకు కూడా భయపడింది, శతవిధాల ప్రయత్నం చేసింది. చేస్తూ చేస్తూ తలుక్కున ఒక ఆలోచన వచ్చింది. ఓహో, ఈ నా మీద ఎప్పుడైతే ఈ మట్టి బెడ్డలు రాళ్ళు పడుతున్నాయో, మట్టి బెడ్డలు మట్టి అది పడుతుందో, దీన్ని నేను సోపానాలుగా మార్చుకుంటాను అనుకుని అది ఏం చేసిందంటే పడుతున్న ప్రతి మట్టి మట్టి ఆ ఇసుక కానీ మట్టి కానీ రాళ్ళు తగలకుండా ఆ విధంగా పడుతూ ఉంటే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కడం, తన మీద పడిన మట్టిని ఇలా ఒక్కసారి విదిలించుకొని దులిపి మళ్ళా పైకి, దులిపి మళ్ళా పైకి, దులిపి మళ్ళా పైకి వస్తూ ఉంటే వీళ్ళు మట్టేస్తున్నారు కానీ చూడలేదు. ఇంతలో ఎప్పుడైతే ఎప్పుడైతే నిండిపోయిందో అలా పైకి ఆ గాడిద వచ్చేసింది. యజమాని అవాక్కైపోయాడు. ఇదేంటిది, మనసులో దీన్ని చంపాలనుకుంటే ఎలా బ్రతికొచ్చింది అని ఆలోచించాడు. మనం ఒకరికి అన్యాయం చేద్దామనుకుంటాం, మనము ఒకరిని మట్టు పెడదామనుకుంటాం, కానీ విధి ఇంకోలా ఉండి ఎవరినైతే మట్టు పెట్టాలో, ఎవరినైతే అన్యాయం చేద్దామనుకుంటామో వాళ్ళు క్షేమంగా బయటపడతారు. తర్వాత నీకే ఆ సమస్య వస్తుంది. చూసారా, వెంటనే అది విదిలించుకుంటూ హాయిగా నడుచుకుంటూ, ఇక యజమానికి ఏ విధమైన సేవ చేసిన ఉపయోగం లేదు, తనను చంపడానికే ప్రయత్నిస్తున్నాడు కాబట్టి అనుకుంటూ హాయిగా తన దారిని దానిపోయి హాయిగా సుఖంగా బ్రతుకుతుంది. చూసారా, అంటే ఇక్కడ నీతిని ఒకసారి చూడండి.
అవసరమైనప్పుడేమో వాడుకున్నాడు రామయ్య, అవసరం తీరిందని దాన్ని వదిలించుకోవడానికి, అవసరమైతే చంపడానికి ప్రయత్నించడం ఎంత నేరమండి. అయినప్పటికి కూడా తను చంపడానికి ప్రయత్నించినప్పుడల్లా అది ఆ మట్టి పడుతుంటే వదిలించుకుని పైకి సంకల్పం, తన సంకల్పాన్ని బ్రతకాలని అనే విషయాన్ని తన మనసులో ఇమిడ్చుకోవడం వల్ల అది బ్రతికి హాయిగా బయటికి వెళ్ళి యజమానితో చీవాట్లు కానీ, యజమానితో దెబ్బలు కానీ, యజమాని చేసిన కష్టాన్ని కానీ అన్నీ మర్చిపోయి హాయిగా ఒంటరిగా బ్రతుకుతుంది. ఆ ఒంటరిగా బడు బ్రతుకుతున్న గాడిదను ఒక అసామి చేరదీశాడు. అయ్యో, ఈ సమయంలో ఈ గాడిదను మనం చక్కగా చూద్దాం అని ఆసామి చేరదీయడం, చక్కగా ఆ గాడిద అక్కడికి వెళ్ళి నిరంతరం తను కూడా గత యజమానికి ఏ విధంగా సాయపడిందో అలా తనకున్న శక్తి మేరకు సాయపడుతూ ఆనందంగా గడుపుతుంది. చూసారా? అందుకే ఈర్ష్యాద్వేషాలు, అదేవిధంగా లాభ నష్టాలు బేరీజు వేసుకోకండి. ఒక వ్యక్తిని ద్వారా, ఒక వ్యక్తి ద్వారా, ఒక ఒక ప్రాణి ద్వారా నువ్వు లాభం పొందావంటే నువ్వు తప్పనిసరిగా ఆ ప్రాణికి మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. అలా కీడు చేస్తే ఎప్పటికైనా నీకే ఇబ్బంది. ఆ విధంగా రామయ్య ఎప్పుడైతే ఆ యొక్క గాడిదని విడిచిపెట్టి హాయిగా బ్రతకాలనుకున్నాడో ప్రతిరోజు మానసిక క్షోభ అనిపించాడు. అయ్యో తప్పు చేశాను, నా గాడిదని ఇలా చేశాను, తన వయసు మళ్ళిన తర్వాత విడిచిపెట్టాను అని మనోవేదనకు గురయ్యాడు. గురయ్యి గాడిద ఎక్కడికో వెళ్ళిపోయింది అని అనుకుని ఫలానా వ్యక్తి చేరదీశారని అక్కడికి వెళ్ళి తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. కానీ గాడిద రాలేదు, ఆ వ్యక్తి కూడా ఇవ్వలేదు. అలా ఆ తను చేసిన తప్పుకు మదన పడుతూ తనువు చాలించాడు. చూసారా, చివరికి ఎవరు ఆప ఎవరికి ఆపద వచ్చిందండి? ఎవరినైతే మోసం చేసి ఎవరినైతే చంపాలి అనుకున్నారో వారికే వచ్చింది. అందువల్ల మనిషిగా పుట్టిన మనం అవకాశం ఉన్నంత వరకు ఇతరులకు ఉపకారం చేయాలి తప్ప అపకారం చేయకూడదు. మనం ఒకరిలో ఉపయోగించుకుంటే మనం వాళ్ళకు ఉపయోగపడాలి. మనం వారిని ఉపయోగించుకోవడానికి వారిని ప్రశంసతో ముంచెత్తేటప్పుడు ఉన్న గుణం, వారు ఉపయోగపడనేటప్పుడు చీవాట్లతో తిట్లతో మనం బాధపడుతూ ఉంటాం. అది ఎంతవరకు వాస్తవమో చూడండి. అంటే వాడు నీకు ఉపయోగపడితే ఒకటి, ఉపయోగపడిపోతే ఇంకొక విధంగా మాట్లాడడం. ఇది సమాజంలో నేడుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఆలోచన ప్రతి మనిషి విడిచిపెట్టాలి.
పరోపకార బుద్ధి కలిగి ఉండాలి, అందరినీ ఆనందంగా ప్రేమించాలి, మంచి ఆలోచనలతో ఉండాలి, మంచి జీవితాన్ని పొందడమే కాకుండా ఇతరులకు కూడా మంచి జీవితం ఇవ్వడానికి సిద్ధపడాలి. ఇది ఈ యొక్క కథలో నీతి. కథ కంటే వాస్తవంగా మనందరి దగ్గర ఉన్నటువంటి విషయం. అందుకే మోసం చేసే వాళ్ళని, సమయానుకూలంగా ఉపయోగించుకొని వదిలిపెట్టే వాళ్ళని జీవితంలో నమ్మవద్దు. ఇది ఈ యొక్క కథలో నీతి. మరి ఈ కథ మీ అందరికీ అర్థమైంది, ఆనందపడింది, ఆనందంగా ఉంది, మంచి నీతిని అందించిందని నేను భావిస్తున్నాను. నిజమే కదండి? నచ్చితే లైక్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ ఇంకా చాలా అవర్స్ కావాలి, వీడియోని పూర్తిగా చూడండి. మీకు చెప్పడం మరిచాను, ఇటీవల మన ఛానల్ వెయ్యి గంటలు పూర్తి చేసుకుంది. ఇంకా మూడు వేల గంటలు రావాలి మనకి. నాలుగు వేల గంటలైతే మన ఛానల్ యూట్యూబ్లో ఒక ప్రముఖమైన ఛానల్గా ఎదుగుతుంది. అప్పుడు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా మీరు స్పీడ్ పెంచండి, వీడియోలు చూడండి చూడండి షేర్ చేయండి. చక్కగా నాలుగు వేల గంటలను మరొక నాలుగు నెలల్లో ఖచ్చితంగా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సబ్స్క్రైబర్స్ థౌజండ్ వెయ్యి దాటించండి ముందు చాలు. తర్వాత మీరే ఇంకా ఇంకా షేర్ చేస్తారు కాబట్టి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ ఆదివారం ఆనందంగా గడపండి. ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో అప్పుడు ఈ వీడియోని హాయిగా కుటుంబ సమేతంగా చూడండి, అందరికీ పంపించండి, షేర్ షేర్ చేయండి, మన ఛానల్ని బలిష్టం చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.